ప్రభు మనందరితోనూ మాట్లాడునుగాక. తన వాక్య ప్రత్యక్షతలో ఉండి ప్రభు మనలను దర్శించునుగాక. ఈ శుభ సమయంలో ఈరోజు నేను మీ ఎదుట ఏ వర్తమానం ఉంచాలని ప్రభు సన్నిధిలో ప్రార్థించినప్పుడు మీ ఎదుట ఉంచమని పరిశుద్ధాత్మదేవుడు నా మనస్సులోకి తెచ్చిన విషయాలు మీకు బోధించటానికి పరిశుద్ధాత్మదేవుడు శక్తియు సామర్థ్యమును అభిషేకమును అనుగ్రహించును కాక. అడ్డగిస్తున్న ఆత్మలను ప్రభు అయిన యేసుక్రీస్తు రక్త ప్రోక్షణ చేత తుత్తునియలు చేయనుగాక. కృప కలుగునుగాక. ఈరోజు నేను మీ ముందు ఏ వర్తమానం ఉంచాలని ప్రార్థించినప్పుడు పుతోను దయ్యపు చేష్టలు, పుతోను దయ్యపు చేష్టలు. ఆ దయ్యపు చేష్టలు ఎలా ఉంటాయి? చాలామంది మీరెన్నడూ మర్చిపోకూడదు, సాతాను సైన్యం వేరు, దయ్యాలు వేరు. ఓసారి మీతో చెప్పాను, పతనమైపోయిన పరిశుద్ధ దేవదూతలందరూ దేవుని మీద తిరుగుబడి పతనమైనప్పుడు అవన్నీ వాయుమండలమందు సంచరిస్తున్న సాతాను సేనగా మారిపోయాయి. సాతాను ఎవడు? పడద్రోయబడినటువంటి అభిషేకమునొందిన కెరూబు, దేవుని మీద తిరుగుబడి పతనమైపోయినటువంటి దేవుని దూతే సాతానుగా మారిపోయాడు. ప్రధాన దూత అయిన లూసిఫర్.
వాడితో పాటు దేవుని పాలనను తిరస్కరించినటువంటి పరిశుద్ధ దేవదూతలన్నీ వాయుమండలమందు అతని సేనగా ఉన్నాయి. కానీ భూమి మీద ఉన్న దయ్యాలు వేరు. ఒకసారి మీతో చెప్పాను ఆ విషయాన్ని, మరలా నేను దాన్ని చెప్పను. ఈ దయ్యములు వేరు, సాతాను వేరు. సాతాను ఈ దయ్యాలను వాడుకుంటాడు. ఎవరినైనా పాడు చేయాలి అనుకున్నాడు అనుకోండి, ఒక వ్యక్తిని పాడు చేయాలన్నా, ఒక సమాజాన్ని పాడు చేయాలన్నా, ఒక కుటుంబాన్ని పాడు చేయాలన్నా సాతాను ఈ దయ్యపు శక్తులను వాడుకుంటాడు. ఈ దయ్యాలు ఏం చేస్తాయి? సాతాను అధికారము కింద ఉండి ఈ దయ్యాలు పనిచేస్తాయి. ఈ దయ్యాలు ఏం చేస్తాయి అంటే ఈజీగా ఒక జంతువు శరీరంలోకైనా ఒక మనుషుని దేహంలోకైనా ఈజీగా దొరబడగలిగిన శక్తి దయ్యాలకుంది. ఈజీగా శరీరంలోకి ప్రవేశిస్తాయి దయ్యాలు. జంతు శరీరంలోకైనా ప్రవేశిస్తాయి, మనుషుని శరీరంలోకైనా ప్రవేశిస్తాయి. అరకొరగా నేను చెప్పట్లేదు, స్పష్టమైన అవగాహనతో చెప్తున్నాను. నిన్ను పాడు చేయాలనుకో, నీ కుటుంబాన్ని పాడు చేయాలనుకో, నీ శరీరంలోకో లేదా నీ కుటుంబంలో ఉన్న ఎవరో ఒక శరీరంలోకి దొరబడిపోతాయి, ఈజీగా దొరబడతాయి. అవిశ్వాసులైన వారి హృదయాల్లోకి వెళ్ళిపోతాయి అవి. ఒక్కొక్కసారి విశ్వాసుల హృదయాలలో కూడా ఉన్న అవిధేయతను బట్టి వారిలో కూడా జొరబడిపోతాయి. అంటే దయ్యాలు శరీరాలు కోరుకుంటాయి. జంతు శరీరమైనా మనుషుడి శరీరంలోనికైనా వెళ్ళిపోయి ఆ వ్యక్తిని నాశనం చేస్తాయి. అతని శరీరంలోనే ఉండి ఆ వ్యక్తిని నాశనం చేస్తాయి. అతని శరీరంలోనే ఆ కుటుంబీకులలో ఎవరో ఒక శరీరంలో ఉండి ఆ కుటుంబాన్ని పతనం చేస్తాయి.
కొంతమంది శరీరాల్లోకి దొరబడిపోయి ఆ గ్రామాన్ని పాడు చేస్తాయి. ఇంకొంతమంది శరీరాల్లో దొరబడిపోయి ఆ జాతిని పాడు చేస్తాయి, ఆ సమాజాన్ని పాడు చేస్తాయి. పిల్లలారా, ఈరోజు సమాజం ఇంతగా పాడైపోవటం గల కారణం ఏంటో తెలుసా? నేను ఆత్మ ప్రత్యక్షత కలిగిన వాడినై మాట్లాడుతున్నాను. దేవుని సన్నిధిలోండి ఉపదేశం తీసుకుని వచ్చి మీతో మాట్లాడుతున్నాను. ఈ రోజున సమాజం ఇంతగా పాడైపోవటం గల కారణం ఏంటో తెలుసునా? దయ్యముల ఆధీనములో మనుషులున్నారు. నువ్వు కాదన్నా అవునన్నా ఎంతోమంది యవనస్తుల శరీరాల్లో అవి ప్రవేశించాయి. ఎంతోమంది కుటుంబాలలోనికి అవి చొరబడిపోయాయి. నీరు లేని చోట వాటికి విశ్రాంతి లేదు. అందుకనే విశ్రాంతి కోరుకుంటూ మానవ శరీరాల్లోనే వాటికి విశ్రాంతి. ఈ రోజున ఎంతోమంది కోట్ల మంది యవనస్తుల హృదయాల్లో, యవనస్తుల శరీరాల్లో సాతాను ప్రవేశించింది. ఓ మాట చెప్పునా, ఈ రాత్రి ఈ ఆరాధనలో ఉన్న మీలో కూడా మీ శరీరములో దయ్యము ప్రవేశించింది అనటం, చాలామంది శరీరాలలో దయ్యం ప్రవేశించింది అనటం అతిశయోక్తి కాదు, వాస్తవమే. నేనేం చెప్పదలంచానంటే, యావత్ ప్రపంచం దయ్యముల ఆధీనములో ఉన్నది. అంతే, దయ్యముల ఆధీనంలో ఉంది. ప్రతి యవనస్తుడు దయ్యం ఆధీనంలోకి వెళ్ళిపోయాడు. దయ్యపు ఆత్మ తినుము, త్రాగుము, సుఖించుము, సంతోషించు, ఇప్పుడు కాబట్టి ఎప్పుడు బాయ్ అంటుంది దయ్యపు ఆత్మ. పరిశుద్ధాత్ముడు అంటాడు, తప్పు నాయనా, పాడైపోతావు, నాశనమైపోతావు, అలా చేస్తే దేవునికి దూరం అయిపోతావు, పరిశుద్ధాత్మను పోగొట్టుకుంటావు, అది చేయొద్దు, ఇది తినొద్దు, అక్కడికి వెళ్ళొద్దు, వీటితో సహవాసం చేయొద్దు, అటు పండుకోవద్దు, లేచి ప్రార్థన చేసుకో, వాక్యం చదువుకో, ఏంటా ముఖం. ఇది చెప్పేది పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు చెప్పేవి అంత మధురంగా ఉండవు.
దయ్యాలు చెప్పేవి చాలా స్వీట్నెస్గా ఉంటాయి. దయ్యాలు అంటే తిను, త్రాగు, సుఖించు, సంతోషించు. ఎప్పుడు కాబట్టి ఎప్పుడు. ఆ మాట బాగుందా? ఏయ్ తినొద్దు, త్రాగొద్దు, వెళ్ళొద్దు, చెయ్యొద్దు, వినొద్దు, అటు జతకెళ్ళొద్దు. ఈ బాగున్నాయి చెప్పండి, మీరు చెప్పండి, ఏ బాగున్నాయి? దయ్యపు మాటలు చాలా మాధుర్యంగా ఉన్నాయి కాబట్టి ప్రతివాడు దయ్యానికి చోటిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. చిన్నపిల్లలు మొదలుకొని పెద్దోళ్ళు, యవనస్తులు అందరూ దయ్యాలకు చోటిస్తే దయ్యాలకి శరీరాలు కావాలి. నీ కొంప పాడు చేయాలనుకో, మీ కొంపలో ఎవడికొకటి శరీరం కావాలి. ఓ సమాజం పాడు చేయాలనుకో, ఓ గ్రామాన్ని పాడు చేయాలని, ఆ గ్రామంలో కొంతమంది శరీరాలు కావాలి సైతానికి. అసలు నిన్నే పాడు చేయాలనుకో, నీ శరీరమే కావాలి. నిన్ను పాడు చేయాల్సి వస్తే నీ శరీరం, నీ కుటుంబాన్ని పాడు చేయాల్సి వస్తే నీ కుటుంబీకులలో ఎవరిదో ఒకరి శరీరం, ఆ ఊరిని ఆ ప్రాంతాన్ని పాడు చేయాల్సి వస్తే ఆ ప్రాంతంలో ఉన్న కొంతమంది శరీరాలు చొరబడిపోయి పాడు చేస్తాయి, నాశనం చేస్తాయి. అలా యావత్ ప్రపంచం అంతా కూడా దయ్యముల ఆధీనములో ఉన్నది. అవును, దయ్యముల ఆధీనంలో ఉంది. నువ్వెవరి ఆధీనంలో ఉన్నావు అన్నది ప్రశ్న. నువ్వు దేవుని ఆధీనంలో ఉన్నావా, దయ్యం ఆధీనంలో ఉన్నావా అన్నది ఈ రాత్రి ఉపదేశం నీకు అర్థం అవ్వాలి.